pawan kalyan గారు డిప్యూటీ సీఎం అయ్యారు, మీకు ఎలా?
చాలా సంతోషంగా ఉంది సార్. ఎందుకంటే పది సంవత్సరాలు పోటీ చేసి ఓడిపోయి ఓడిపోయి ఉన్న వ్యక్తికి ఇప్పుడు ఎలా చెప్పాలంటే, ఇప్పుడు కొండెక్కుతున్న వ్యక్తికి ఒక వాటర్ బాటిల్ అయిపోతే వాటర్ కోసం ఎంత తప్పిస్తారు, ఎవడో ఒకడు వచ్చి సహాయం చేయకపోవడా, లేకపోతే నా వెనక ఎవడో ఒకడు వస్తాడా, లేకపోతే ఎవడో చేస్తారు అన్నట్టుగా కొండ మీద ఎవడో ఉండి ఎవడో వాటర్ బాటిల్ ఇచ్చినట్టు అతను చేసిన మంచి పుణ్యాలే, అతను చేసిన కష్టాలు, అతను తిరిగిన రోడ్లు ఏమంటాయి దాన్ని ఏమంటారు, పాదయాత్రలు కానీ ఏమైనా కానీ. ఎవరు సార్ దాన్ని ఏమంటారంటే, రైతు నష్టపోతే ఎవరు సార్ డబ్బులు ఇచ్చేది ఈ రోజుల్లో? రైతు నష్టపోతే లక్ష రూపాయలు ఇచ్చిన ఏకైక వ్యక్తి మహానుభావుడు ఎవరంటే మా pawan kalyan గారు. పర్చూరులో కానీ కానీ మా ఏపీలో కానీ కొన్ని చోట్ల కానీ లక్ష రూపాయలు ఇచ్చారు మనిషి చనిపోతే. అంతకన్నా గొప్ప మనిషి ఉంటారు చెప్పండి.
కానీ కూటమి ప్రభుత్వం సరిగా చేయట్లేదని అని ప్రజల నుంచి వస్తుంది.
కూటమి ప్రభుత్వం చేయలేకపోతే గూగుల్ మ్యాప్లో లేని రోడ్డు ఎందుకు వేస్తారు సార్ pawan kalyan గారు? మీరు చూస్తే కురిచి
అంటే మేనిఫెస్టోలో చెప్పింది ఏది కూడా సక్రమంగా చేయట్లేదు అనేది ఒకటి.
జరుగుతాయి సార్, అన్నీ జరుగుతాయి. ఎందుకంటే chandrababu గారు కొద్దిగా డబ్బులు లేకుండా ఆగిపోయినా సరే pawan kalyan గారు ఊరుకోరు కదా. ఎందుకంటే రెండోసారి గెలవాలన్నా సరే, pawan kalyan గారు ఉండాలన్నా సరే, రెండోసారి pawan kalyan నమ్మాలన్నా సరే pawan kalyan దగ్గర మా చేస్తారు.
Thank you అండి. ఇప్పుడు ఏపీ పవర్ గవర్నమెంట్ వచ్చి ఇన్ని రోజులు అయింది కదా, ఈ గవర్నమెంట్ ఎలా ఉందంటారు? వన్ ఇయర్ పాలన chandrababu గారు.
అన్న chandrababu గారిది పరిపాలన అయితే నచ్చలేదన్న. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే pawan kalyan అయితే తెలివిగా ఆలోచించి చేస్తాడు కాబట్టి ఆ, అది పర్లా. కాకపోతే రాబోయే జరగబోయేదంటే pawan kalyan chandrababu మళ్ళీ యుద్ధం జరిగి కోట కొట్టుకొని వస్తారు, విడిపోతే మళ్ళీ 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 సింగిల్ పోటీ పడతారు. ఎందుకన్నా pawan kalyan అన్న దయచేసి సింగిల్గా రా అన్న. ఎందుకు tdp లో ఎందుకు వెళ్ళావు అసలు? కొట్టుకు ఎందుకు పెట్టుకున్నావు? అది ఆడి ఆడి గురించి నీకు తెలిసిందే కదా. తెలిసింది కూడా మళ్ళీ వాడి దగ్గరికి పోయి చేసి మళ్ళీ కొత్తరా పెట్టుకు చేసి మళ్ళీ దానికి వచ్చి చేసింది నువ్వు. ఆ, మళ్ళీ గొడవ పెట్టుకోవడం బయటికి సింగిల్గా రావడం ఎందుకు? ఒక సింగిల్గా బయటకు వచ్చి ఎప్పుడన్నా వచ్చేస్తే సింగిల్గా చేసుకోవచ్చుగా. ఆ, ఎందుకు రావు సార్? మళ్ళీ ఈసారి వెళ్తే ఈసారి వస్తాగా మళ్ళీ. అదే అది
ఏపీ ప్రజలు ఇప్పుడు ఈ గవర్నమెంట్కి మంచిగానే ఉన్నారు, హ్యాపీగా ఉన్నారు.
అన్న పవన్ ఇప్పుడు కొంచెం ఫిఫ్టీ పర్సెంట్ అయితే హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే pawan kalyan గారు వచ్చారు కాబట్టి ఫిఫ్టీ పర్సెంట్ హ్యాపీగా ఉంటారు. మరి అది
కానీ మేనిఫెస్టోలో చెప్పింది ఏది కూడా సక్రమంగా జరగలేదు అనేది.
అదే కదా చెప్తున్నా, అదే కదా నేనంటుంది. chandrababu గారు చెప్తాడు కానీ చేసేదేమో చేయడు కదా. అదే అంటుంది, ఆయన ఏదో చెప్తాడు, కింద అధికారం చేయడు కదా. అదే అంటుంది. పైన వాడు సత్యగా కరెక్ట్గా ఉంటాడు కానీ కింద వాడు కరెక్ట్గా లేడు కదా. డబ్బు దోచుకోవడమే సరిపోయింది. మా మా ఫ్యామిలీ బంగారం ఉంది, బంగారు యా ఈ డబ్బు వచ్చింది, ఒక కారు తీసుకుని వచ్చేసి అయ్యో బంగారం కొనుక్కురాపు ఆయన ప్రజలకి ఏం పెడతాడు? ఇంకా వాళ్ళ ఫ్యామిలీ చూసుకునే చూసుకుంటాడు, ఇంకా డబ్బు ప్రజలకి ఏం ఇస్తాడు ఇంకా?
Thank you. Hi bro, ఇప్పుడు ఏ ఏపీ ప్రభుత్వం వచ్చి సిక్స్ మంత్స్ అయింది, దాని గురించి మీరు?
hi. ఏపీ ప్రభుత్వం లేదంటే కూటమి ప్రభుత్వం?
కూటమి ప్రభుత్వం, ఏపీలో కూటమి ప్రభుత్వం వచ్చి సిక్స్ మంత్స్ అయింది, సో దాని గురించి మీ స్పందన
ఆ, అంటే ఎలాగ దేని
అంటే ఎలా చేస్తుందంటారు? అసలు ఇచ్చిన హామీలు అన్ని నెరవేరుస్తుందంటారా లేదంటారా?
అన్నిట్లో కొన్ని. ఉమ్.
అంటే కొన్ని అంటే కొన్ని
ఏ పెన్షన్ అని లేదంటే రోడ్లు డెవలప్మెంట్ అని చేస్త చెప్తున్నారుగా, చేస్తున్నారు.
ఉమ్.
అంటే ఇప్పుడు చాలా వదిలేసినవి ఎక్కువ ఉన్నాయి, చేసేవాటి కన్నా కూడా వదిలేసినవి ఎక్కువ ఉన్నాయి.
ఉమ్.
ఉమ్.
అంటే కూటమి ప్రభుత్వానికి అంటే chandrababu గారికి జగన్ గారికి మధ్య అంటే వీళ్ళిద్దరిలో ఎవరు బాగా చేశారండి? ఇప్పుడు ఈ ఆరు నెలల్లో ఆయనేమో ఐదు సంవత్సరాలు చేశారు. ఆ, వీళ్ళిద్దరిలో ఎవరు బాగా చేశారు?
ఇప్పుడు వీళ్ళు వీళ్ళు ఆరు నెలల్లో వీళ్ళు మనం డిసైడ్ చేయలేము.
ఉమ్.
కాకపోతే చేస్తారో చేయలేరు మనం చెప్పలేము. ప్రెజెంట్ అయితే ఆ సిక్స్ మంత్స్ లో చేయాల్సినంత డెవలప్మెంట్ అయితే చేయలేకపోయారు, చేయలేదు.
ఉమ్. ఓకే. అంటే ఇంకో ఆ.
ఆ, ఇప్పుడు సూపర్ సిక్స్ అన్నారు, వాటిలో ఫెయిల్యూర్స్ ఎక్కువ ఉన్నాయి.
ఉమ్.
ఆ, పెన్షన్ పెట్టారు, దీపం పథకం మూడు సిలిండర్లు ఇచ్చారు తప్పిస్తే ఇంకా వాలంటీర్లకి పదివేలు జీతం అన్నారు, రాంగ్.
ఉమ్.
నెక్స్ట్ వచ్చేసి అమ్మఒడి ఏదో తల్లికి వందనం అన్నారు, అది రాంగ్. నిరుద్యోగ వృత్తి అన్నారు, అది రాంగ్. ఇట్లాగా ఉన్నాయి సంథింగ్.
ఉమ్. ఓకే బ్రో, అంటే
ఇప్పుడు వచ్చేసి వా- ఇంకా నయం, వా జగన్ పోస్ట్ పోన్ చేసుకుంటా మెగా డిఎస్సి అని పోస్ట్ పోన్ చేసుకుని వాడు ఐదు సంవత్సరాలు పెట్టాడు. ఇక్కడ రాంగ్ నా మొదటి సంఘం మన మీద ఇది అన్నాడు, అది మిస్ అయ్యింది. పాపం వాళ్ళు వాళ్ళని చూసుకుంటే ఆరు సంవత్సరాలు అవుతుంది మెగా డిఎస్సి.
ఉమ్. ఉమ్.
వాళ్ళు కన్నీరు రెక్తుంది, నిద్రే కారుతున్నారు, నెత్తరు కన్నీరు.
ఉమ్. ఉమ్. అంటే నిరుద్యోగులకు అంత ముందు వచ్చినప్పుడేమో ఐదు వందలు ఇస్తా అన్నాడు, ఇప్పుడేమో రెండు వేలు ఇస్తా అన్నాడు. అసలుకి అప్పుడు ఇవ్వలేదు.
నిరుద్యోగ వృత్తి మూడు వేలు అన్నాడు, <laughs> మూడు నెలల తర్వాత అన్నాడు, ఆరు నెలలు అయింది, అరిగురి లేదు.
ఆ, అవును. ఆ, ఆ, ఆ. ఉమ్. ఓకే.
ఆ.
అంటే ప- pawan kalyan గారు ఫస్ట్ టైం డిప్యూటీ సీఎం అయ్యారు ఇప్పుడు ఏపీలో. ఆ, మీకు ఎలా అనిపి-
ఆయన డిప్యూటీ సీఎం అయ్యాడు, ఆయనకున్న హోదాకి చాలా చేయొచ్చు, ఏమీ చేయట్లా.
ఉమ్, ఉమ్,
ఉమ్, కాకపోతే ఇది ఒక టూరిజం లాగా చేస్తున్నాడు. ఆడికెళ్ళి ఒక అంటే ఇంతవరకు ఈ గిరిజన గిరిజన ప్రాంత ప్రజలని ఎవరు కలవలేదు, ఈయన మా దగ్గరికి ఏ నాయకుడు రాలేదు, ఈ ఇతను హ్యుమానిటీ ఉన్న నాయకుడు, లో గ్రౌ లో గ్రౌండ్ లెవెల్ ఇది తెలిసిన నాయకుడు, పేద ప్రజల నాయకుడు, ఇట్లా అనేది ఎక్కువ ఉంది.
ఉమ్.
ఉమ్.
Okay bro, thank you bro. ఇప్పుడు pawan kalyan గారు డిప్యూటీ సీఎం అయ్యారు ఏపీలో, దాని గురించి మీరు మీరు- మీకు ఎలా అనిపి-
కష్టపడ్డాడు, అయ్యారు. అది వరకు
ఇప్పుడు ఏపీలో కూటమి ప్రభుత్వం వచ్చి సిక్స్ మంత్స్ అయింది, సో దాని గురించి.
ప్రతి ప్రభుత్వంలో కొన్ని ప్లస్లు ఉంటాయి, కొన్ని మైనస్లు ఉంటాయి. గత జగన్ ప్రభుత్వంలో చూసుకుంటే అమ్మఒడి ఇలాంటివి ఇచ్చి ఆయన ప్లస్ చేశాడు. వీళ్ళు అలాంటి ఎగ్గొట్టినా కొంచెం డెవలప్ చేస్తున్నారు రోడ్లు గీడ్లు అలా. ప్రభుత్వం ఆ ప్రభుత్వంలో ప్లస్లు ఉంటాయి, ఈ ప్రభుత్వంలో మైనస్లు ఉంటాయి. ప్రతి ప్రభుత్వంలో ప్లస్లు మైనస్లు ఖచ్చితంగా ఉంటాయి.
అంటే కూటమి ప్రభుత్వం సరిగా చేయట్లేదు, అంటే మేనిఫెస్టోలో చెప్పింది ఏది కూడా సక్రమంగా చె- చేయట్లేదు అనేది.
అది ప్రజలు ప్రజలు ఈసారి ఇప్పుడు జగన్ మొన్న సరిగా చేయలేదని ఈసారి దారుణంగా చేశారు.
ఆ, ప్ర-
ఈయన సరిగా చేయకపోతే ఇంకో టైం ఉంది కదా.
ఉమ్,
ప్రజలు ఇవాళ అందరూ మేల్కొన్నారు, ఏం చేస్తున్నారు ఏం చేయట్లేదు అని అన్ని ఆలోచిస్తున్నారు.
ఉమ్,
ఆలోచించకుండా ఏ ఒక్కడు లేడు. ఇప్పుడు మొన్న జగన్ చేసిన తప్పు ఏంటి, ఒక మద్యపానం, రోడ్లు ఇలాంటివి కొన్ని కొన్ని చేశాడు కాబట్టి దారుణంగా ఓడించారు.
ఉమ్.
ఇదే తప్పు ఏం చేశాడు, ఇంకో హామీలు ఇచ్చి వాడు ఇప్పుడు chandrababu నాయుడు గారు అంతకుముందు రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయాడంటే కూడా ఎందుకు ఓడిపోయాడు, ఇచ్చిన హామీలు నెరవేర్చకే.
అంటే ఆరు గ్యారెంటీలు అని చెప్పేసి ఆ అసెంబ్లీలోనూ చేతులు ఎత్తేసాడు.
ఓ ఆయన నేను గెలవాలనుకుంటే లక్ష చెప్తారా బాబు, ఏసీ ఎరుకొత్తడికి ఉండాలి సిగ్గు.
ఆ, ఆ.
నేను గెలవాలనుకున్నా ఒక ఎమ్మెల్యేగా.
చెప్తారు గెలవాలని.
ఉమ్.
కాకపోతే మనం ఆలోచించి చేయాలి. మనం గెలవాలనుకున్నప్పుడు వంద చెప్తాం.
ఉమ్.
నేను గెలవాలనుకుంటే వంద చెప్తా నేను.
ఉమ్.
అది జనాలు ఆలోచించాలి. మనకి ఎవరు ఎవరు ఏంది, గెలిచిన తర్వాత ఈ నాయకుడి దగ్గరికి మనం వెళ్తే అతను మనకి సమాధానం చెప్తాడా లేదా అనేది ఒక్కటి ఆలోచించుకొని ఒక గ్రామ స్థాయి నుంచి అయినా, మండల స్థాయి నుంచి అయినా, ఎమ్మెల్యే స్థాయి నుంచి అయినా ఆలోచించి ఓటేయాలి.
ఉమ్. ఉమ్.
అది వరకు.
ఓకే, thank you అండి. pawan kalyan గారు ఏపీలో డిప్యూటీ సీఎం అయ్యారు, దాని గురించి మీరు?
అవును. అది నేనైతే యాక్చువల్లీ చెప్పాలంటే pawan kalyan ఫ్యాన్ అన్న.
ఉమ్.
అంటే మెగా ఫ్యామిలీతో పాటు మేజర్‌గా pawan kalyan.
ఉమ్.
తన వ్యక్తిత్వానికి బె- ఎక్కువ అభిమానిని. తర్వాత సినిమా పరంగా తీసుకుంటాను. సినిమా పరంగా తీసుకున్న తను ఏది ఒక వల్గారిటీ అలాంటిది ఏం లేని సినిమాలు చాలా చేశాడు. అది అందరికీ తెలిసిన విషయమే. కా- ఇంకొకటి ఏంటంటే తను ప్రీవియస్లీ తీసిన సి- ఇప్పుడు ఏంటంటే అందరూ ఇప్పుడున్న ఆడియన్స్ ప్రకారము కొంచెం సోషల్ సైడ్, కొంచెం ఏమంటారు ఫైటింగ్ ఇట్లాంటి మాస్ క్యారెక్టర్స్ కావాలని చెప్పేసి ఇప్పుడు కొన్ని సినిమాలు అట్లా వస్తున్నాయి. కానీ ప్రీవియస్ సినిమాలు తను చూసుకుంటే కంపల్సరీ ఒక ఫస్ట్ సాంగ్ అనేది నేషన్కి సంబంధించింది ఉంటుంది. అట్లాంటి సినిమాలు తీశాడు. సో కాబట్టి తను తన వే ఆఫ్ టాకింగ్ కానీ, తను మాట్లాడే విధానం, తను చేసే పనులు కూడా ఏంటంటే నార్మల్ ప్రజలకు యూజ్ అయ్యేలాగానే ఉంటాయి. కాబట్టి తను డిప్యూటీ సీఎం కాదు, ఈవెన్ సీఎం అయినా కానీ ఖచ్చితంగా దాన్ని ఆ, అందరూ ఆహ్వానించాలి. యాజ్ ఏ నేను తెలంగాణ అయినా కానీ పర్సన్గా ఖచ్చితంగా తను డిప్యూటీ సీఎం అయినందుకు ఖచ్చితంగా నేను హ్యాపీ బ్రో.
ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి సిక్స్ మంత్స్ అవుతుంది.
అవును.
సిక్స్ మంత్స్ ప్రభుత్వం మీద
ప్రజెంట్ అయితే అంటే నేను అక్కడ ఎగ్జాక్ట్గా తెలీదు. బట్ ఏంటంటే అక్కడ మా ఫ్రెండ్స్ ఉన్నారు. సో వాళ్ళ రివ్యూస్ ప్రకారం అయితే వాళ్ళు ప్రజెంట్ అయితే సాటిస్ఫైడ్ ఉన్నారు బ్రో. ఇంకొకటి ఏంటంటే మనం ఈ సిక్స్ టు ఎయిట్ మంత్స్లో వన్ ఇయర్ గ్యాప్లో మనము ఏదనేది ముందే జడ్జ్ చేయలేం. ఎందుకంటే ఆల్రెడీ అది లోటు బడ్జెట్లో ఉన్న స్టేట్ ప్రజెంట్ మన తెలుగు స్టేట్స్ తీసుకుంటే. సో కాబట్టి వాళ్ళు దాన్ని ఒక పాజిటివిటీకి తీసుకొచ్చి దాన్ని ఒక స్టాండర్డ్ సెట్ చేసిన తర్వాత ఫర్దర్గా ఎలా డెవలప్ అవుతారు, ఒక సెకండ్ ఇయర్ థర్డ్ ఇయర్ అయితే కనుక మనం అక్కడ నుండి ఏమన్నా వాళ్ళ దగ్గర నుండి ఎక్స్పెక్ట్ చేస్తాం. బట్ ప్రజెంట్ అయితే కూడా మంచి పాజిటివ్ వేలోనే మూవ్ అవుతుంది. ఇంకొకటి ఏంటంటే chandrababu నాయుడు గారి ఐడియాలజీ ఎలా ఉంటుంది అనేది అందరికీ తెలుసు. ఆల్రెడీ మన తెలంగాణలో, మన హైదరాబాద్లో తన డెవలప్మెంట్, తన వే ఆఫ్ వర్కింగ్ ఎలా స్టైల్ ఉంటుంది అనేది అందరికీ తెలిసిన విషయం. కాబట్టి తన దగ్గర నుండి మనం ఖచ్చితంగా దాని గ్రోత్నే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇప్పుడు తను కొంత ఇప్పుడు అదర్ కంట్రీస్కి వెళ్ళిన తర్వాత అక్కడ టెక్నాలజీని ఇక్కడ ఇంప్లిమెంట్ చేశారు. ఇప్పుడు తను ఒక ఐడియాలజీ ఏంటంటే ఒక ఫ్రేమ్ అనేది రిలీజ్ చేశారు రీసెంట్గా. ఛార్జింగ్ రోడ్స్ అనేవి రిలీజ్ చేశారని చెప్పారు. ఎలక్ట్రిసిటీ మనం ఏవైతే ఎలక్ట్రిసిటీ వెహికల్స్ రోడ్ మీద వెళ్తే ఆటోమేటిక్గా అవి ఛార్జ్ అయిపోతాయి ఆ బ్రిడ్జ్లో. సో ఆ ఐడియాలజీ తను అంత అడ్వాన్స్డ్గా ఆలోచించే పర్సన్ కాబట్టి ఖచ్చితంగా అది మంచి గ్రోత్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి ఇప్పుడు ఆ గవర్నమెంట్ అయితే కనుక.
అయితే మేనిఫెస్టోలో చెప్పింది ఏది కూడా సక్రమంగా చేయట్లేదు అనేది ఒకటి ఏపీలో నడుస్తుంది, దీని గురించి.
అట్లా అని ఏం లేదు బ్రో. ఇప్పుడు వాళ్ళ దగ్గర ఉన్న బడ్జెట్ ప్రకారం వాళ్ళు వెళ్తారు. ఏ స్టేట్ అయినా అంతే. వాళ్ళ దగ్గర ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్ సినారియో ఏదైతే ఉందో దాని ప్రకారం వాళ్ళు మూవ్ ఆన్ అవుతున్నారు. ఇంకా దాన్ని ఇంక్రిమెంటల్ చేసి వాళ్ళ దగ్గర ఉన్న ఏమంటారు ఆ ఇన్కమ్ సోర్స్ని వన్స్ వాళ్ళు పాజిటివ్లోకి జనరేట్ చేశాక ఖచ్చితంగా మనము వాళ్ళు ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తారని అయితే అనుకుంటున్నాం. ఆల్రెడీ ఫ్రీ బస్ గురించి ఆలోచిస్తున్నారు. గ్యాస్ సిలిండర్స్ది జరిగింది. సో ఇంకా వాళ్ళు రీసెంట్గా ఇచ్చినాయి అంటే ఒక సిక్స్ మెయిన్ వాళ్ళు ప్రపోజల్స్ ఇచ్చారు. దాంట్లో టూ అయ్యాయి కాబట్టి రిమైనింగ్ ఫోర్ వాటికి కొంచెం హై బడ్జెట్ అనేది యూజ్ కాబట్టి దాని గురించి వాళ్ళు ప్లానింగ్ అనేది చేస్తున్నారు. ఖచ్చితంగా అయితే మనం second year ending or third year onwards వాళ్ళ దగ్గర నుండి మనం పాజిటివ్ గ్రోత్ అనేది ఎక్స్పెక్ట్ చేయొచ్చు bro.
Thank you bro.